ఓకే. ఈ మధ్యకాలంలో బిఎంఐ మిషన్స్ అని వస్తూ ఉన్నాయి.
అవునండి.
సో వాటిని ఎంతవరకు నమ్మొచ్చు అంటారు?
అంటే ఇట్ ఉంటుంది, చెక్ చేసుకొని, కానీ it's mandatory to check every month. ఎందుకంటే మన బిఎంఐ ఎంత ఉంది, బాడీ మాస్ ఇండెక్స్ ఒకటి, ఇంకోటి వెయిట్ ఎంత ఉంది, ఎవ్రీ వీక్ చెక్ చేసుకుని it's good thing. ఏమైనా చేంజెస్ వచ్చినాయా, ఎందుకు వచ్చినాయి, ఎందుకంటే ట్రాక్ చేసుకునేకి. ఇప్పుడు మనం ఒక 2 kgs ర్యాపిడ్గా పెరిగిపోయినాం వీక్లీ, ఎందుకు వచ్చాయి? స్ట్రెస్ వలన, డైట్ వలన, లేదంటే బయట జంక్ ఫుడ్ వలన, మనం ట్రాక్ చేసుకోవచ్చు ఈజీగా. దాన్ని నెక్స్ట్ వీక్ మనం అనేది ఏంటంటే చేంజ్ చేసుకుంటే it will be better.
Okay.
ఇప్పుడు మనం చూసినట్టయితే when they go with the gym, hospital పోయినప్పుడు వెయిట్ చెక్ చేసుకుంటారు.
అవును.
ఏదైనా ఇబ్బంది అయినప్పుడే హెల్త్ చెకప్ చేస్తాం. ఇవన్నీ కూడా ట్రాకింగ్ ఉండాలండి. ఎవ్రీ మంత్, వీక్, లేకపోతే ఇయర్లీ వన్స్ అన్న కంపల్సరీ ట్రాక్ చేసుకుంటా మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
ఓకే. ఒక ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయాలి అంటే కంపల్సరీ కోచ్ అవసరం అంటారా?
అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఎక్స్పర్ట్ ఇప్పుడు తను ఒక 15 years 10 years దాంట్లో ఎక్స్పీరియన్స్ అయి ఉంటాడు. ఎక్స్పీరియన్స్ వాళ్ళతో ట్రైన్ చేస్తే ఏంటంటే మీకు మజిల్ క్రాంప్స్ రాకపోవడము, అంటే సేఫ్ బోన్స్ కొంచెం ఏమన్నా ఇప్పుడు ఏంటంటే స్లిప్ అయిపోతారు, ట్విస్ట్ అవుతారు, కార్డియో చేసేటప్పుడు ట్విస్ట్ అయిపోతారు, ట్విస్ట్ అయినప్పుడు యాంకిల్ ట్విస్టింగ్ ఇవన్నీ కూడా చాలా డ్యామేజెస్ అవుతాయి బాడీలో. అవి కాకుండా ఉండాలంటే కోచెస్ రిక్వైర్డ్.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఎవరి బాడీకి which workout is suitable, A workout suitable అవుతుంది దాన్ని బట్టి కోచ్ మీకు గైడ్ చేస్తాడు.
ఓకే. మీరు ఎలా డిసైడ్ చేస్తారంటే ఒక ఇద్దరు పర్సన్స్ మీ దగ్గరకు వచ్చారనుకోండి, ఎవరికి ఎలాంటి డైట్ బెటర్ అనేది ఏ బేసిస్లో డిసైడ్ చేస్తారు?
ఇప్పుడు చాలామంది వస్తారండి నా దగ్గరికి, అన్న నేను బాడీ బిల్డింగ్ చేయాలి అని అంటారు. They will be 95, 96 kgs. అన్న నేను నా బాడీ బిల్డింగ్ చేయాలి అంటే body building is a different thing అండి. ఫస్ట్ ఏం చేయాలంటే బాడీ ఫ్యాట్ తగ్గించాలి.
ఓకే.
బాడీ ఫ్యాట్ తగ్గించి బాడీని ఫిట్నెస్ అంటే ఫిట్గా చేశాక then they go with an body building sector. Body building కావాలి అంటే బాడీలో ఉన్న excess fat, if it 30 or 40% of body fat ఉన్నప్పుడు అంతా కట్ చేసి బేసిక్ 18 to 15% వచ్చినప్పుడు మజిల్ ఫార్మేషన్ ఈక్వల్గా చేస్తే then we can go with an body building.
Okay. జనరల్గా ఇప్పుడు 30-40 ఏజెస్ వాళ్ళకి ఎక్కువ అంటే 1 అవర్ అట్లా వాకింగ్ చేసినట్లయితే నీ పెయిన్స్ అనేవి ఎక్కువ అవుతున్నాయి. సో దానికి ఆల్టర్నేట్ ఏది బెటర్ అంటారు?
అంటే వాకింగ్ అంటే ఇప్పుడు మనం చూసినట్టయితే రోడ్స్ పైన హిల్స్, ఇంకోటి ఇప్పుడు ఎక్కువ <clears throat> 4 to 5 floors అయిపోయాయి, ఇన్బ్యాలెన్స్ ఆఫ్ డైట్, కాల్షియమ్స్ ఇస్తలేరు ఎవరు కూడా, అవన్నీ ఆ ప్రాబ్లం వల్ల వస్తుందండి. When you walk, try to walk in the mud, mud ప్లేస్లో వాక్ చేస్తే ఏంటంటే మడి ఉన్న దాంట్లో గ్రావిటీ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
మనం ఎప్పుడు స్టెప్ చేస్తామో ఫోర్స్ అనేది నీ పైన పడేది, ఎర్త్ తీసుకుంటుంది అది ఫోర్స్. ఈ రోడ్స్ పైన ఇవన్నీ కూడా ఏంటంటే గ్రావిటీ రాదు, it reverse to your knees, అదొకటి ఉంటుంది కంపల్సరీ.
okay. ఓ.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎక్కువ కంప్లీట్గా ఇప్పుడు మనం చూసినట్టయితే హిల్ స్టేషన్స్ నుండి నేను వాక్ చేస్తా వాక్ చేస్తుందంటే మీ బాడీ వెయిట్ ఎక్కువ ఉందనుకోండి, అప్పర్ బాడీ వెయిట్ నీ పైన పడుతుంది. ఇప్పుడు మనం ఎప్పుడైనా రోడ్స్ పైన మనం వెళ్ళినప్పుడు చూసినప్పుడు అయితే వెహికల్స్ ఉంటాయి, ఓవర్లోడెడ్ వెహికల్స్ టైర్స్ ఏమైతే బెండ్ అయిపోతుంది కదా, సేమ్ బాడీ కూడా మన అప్పర్ బాడీ ఓవర్లోడ్ అవుతుందో నీస్ కూడా ఎఫెక్ట్ అవుతుంది.
బెండ్ అయిపోతుంటాయి.
Same thing it applies to your body కూడా.
okay. ఓకే. వర్కౌట్స్ చేసే ముందు వార్మప్ అనేది కంపల్సరీ అవసరం అంటారు?
అండి, ఎందుకంటే we sleep for 6 to 8 hours కంప్లీట్గా. మనం జిమ్కి వస్తాము, ఇమీడియట్గా వెయిట్స్ లిఫ్ట్ చేస్తే బాడీ క్రాంప్ వచ్చేస్తుంది.
ఓకే.
ఫస్ట్ మనం బాడీని వార్మ్ చేయాలి, సిగ్నల్ ఇవ్వాలి. ఏంటంటే అవి I'm going to workout. బాడీని అంతా వార్మ్ చేశాక స్లోగా చిన్న వెయిట్స్ 2.5 1 కేజీతోని మనం చెస్ట్ చేసామనుకోండి, చెస్ట్ మజిల్ని యాక్టివేట్ చేయాలి.
ఓకే.
Then ఆ నర్వ్స్ అని బ్రెయిన్కి సిగ్నల్స్ వస్తే ఏంటంటే you're going to workout. Then అప్పుడు స్లోగా బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా ఉన్నప్పుడు స్లోగా వెయిట్ 7.5 10 డైరెక్ట్గా వెళ్ళి 15 కేజీస్తో చేశారనుకోండి, మజిల్ క్రాంప్ వచ్చేస్తుంది, ఇంజురీస్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, టిష్యూ బ్రేక్ అయిపోతుంది.
ఓకే. ఓకే. ఇనిషియల్గా ఎక్సర్సైజ్ అంటే చాలామంది చేస్తూ ఉండరు. ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి పొద్దున్న ఎప్పుడో వెళ్తే నైట్ ఎప్పుడో వస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళు జనరల్గా కొత్తగా ఇప్పుడు ఒక 15 minutes 20 minutes start చేద్దాం అనుకుంటే ఎలాంటి ఎక్సర్సైజ్ is the better?
అంటే స్టార్టింగ్ ఎలా అంటే ఫస్ట్ బాడీ స్ట్రెచింగ్స్ చేసుకోవాలి. అందరూ ఏంటంటే యూట్యూబ్స్లో చూసేసి కార్డియో, హై ఇంటెన్స్ కార్డియో చేస్తారు. High intense cardio is not recommended. Coach guidance లేకపోతే మీరు లాస్ట్ స్పోర్ట్స్లోనో 15 ఇయర్స్ ఉన్నప్పుడు హై ఇంటెన్స్ కార్డియో చేయొచ్చు. బేసిక్గా ఏంటంటే యోగా చేసుకోవచ్చు. ఇంట్లో మీరు చూసి యూట్యూబ్లో అయినా లేదంటే ఎనీ కోచ్ అయినా చూసుకొని 15-20 మినిట్స్ యోగా చేసుకోవచ్చు, వాక్ చేయొచ్చు, ఇవన్నీ చేయొచ్చు. కానీ హై ఇంటెన్స్ కార్డియో అనేది not recommended.
Okay. జనరల్గా స్ట్రెచబుల్ ఎక్సర్సైజెస్ బెటర్ అంటారు.
స్ట్రెచబుల్ యోగా ఇలాంటివి చేసుకోవచ్చు.
ఓకే. జనరల్గా ఎలాంటి ఫుడ్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బెటర్ అంట?
ఏంటంటే ఎక్కువ ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ ఉంటుందండి. ప్లాంట్ బేస్డ్ అంటే ఇప్పుడు మీరు నేను అన్నట్టు ఈజీ టు డైజెస్ట్ అండి.
ఓకే.
పన్నీర్, ఈ టోఫు ఇవన్నీ కూడా ఏంటంటే ఈజీ టు డైజెస్ట్. ఇప్పుడు మీరు ఏంటంటే కాన్ క్యారీ, ఇప్పుడు ఉన్న బిజీ షెడ్యూల్స్లో చికెన్, ఎగ్స్ ఇవన్నీ ఎక్కువ అయిపోయాయి. ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే ప్రోటీన్ అనగానే చికెన్ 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 అన్నారు.
అవును.
It depends on your gut health. మన గట్ ప్రాపర్ ఉంటే డైజెషన్ ప్రాపర్ అవుతుంది. లేనప్పుడు ఏంటంటే try to take in basic foods. అంటే ఇప్పుడు మనకి easy to digest Sprouts ఉంటుంది, మీల్ మేకర్, ఇవన్నీ వెజ్ సోర్సెస్ అంటే ఈజీ టు డైజెస్ట్ అండి.
okay. ఓకే.
అలాంటివి తీసుకుంటే it helps a lot.
Pregnancy ladies ఉంటారు కదా, వాళ్ళు ఎలాంటి ఎక్సర్సైజెస్ చేస్తే బెటర్?
Yes, ప్రెగ్నెంట్ లేడీస్ ఏంటంటే ఫస్ట్ 3 మంత్స్ ఒక స్టేజ్లో ఉంటుంది కాబట్టి బేసిక్ వర్కౌట్స్ అంటే కూర్చొని ఆ హ్యాండ్ మూమెంట్స్, లెగ్ మూమెంట్స్, స్ట్రెచింగ్స్ అనేది ఎక్కువ చేయొద్దండి.
ఓకే.
డీప్ స్ట్రెచింగ్స్ అనేది చేయొద్దు. ఆఫ్టర్ 6 మంత్స్, 6 మంత్స్లో ఏం చేస్తారంటే మనకి స్క్వాట్, డీప్ స్క్వాట్ అనేది pelvic bone stretch కనుక బేబీని కూడా ఈజీగా మన డెలివరీస్ ఈజీగానికే నార్మల్ డెలివరీస్ ఈ పెల్విక్ బోన్స్ స్ట్రెచింగ్స్ ఇవన్నీ చేపిస్తారు.
ఓకే. బాడీ ఫ్యాట్ తగ్గించుకోవాలంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలంటారు?
ఎలా ఉంటుందంటే క్యాలరీస్ పని ఉంటుంది, ఆయిల్ ఫుడ్స్ ఒకటి, షుగర్ ఒకటి, ఇవన్నీ అవాయిడ్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
ఆయిల్ నేను చెప్పినట్టయితే 20 grams per day, అది కూడా రిఫైండ్ ఆయిల్ కాకుండా గాంగ నూనె, ఇప్పుడు కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అంటారు కదా, అలాంటివి తీసుకోవాలి.
okay.
షుగర్ ఇంటేక్ అనేది తక్కువ చేయాలి. When you want sugar ఎలా అంటే జాగరీ తీసుకోవాలి కొంత. For day 5 to 6 grams of sugar కన్నా ఎక్కువ తీసుకోవద్దు. ఇదొకటి. ఇంకోటి ప్రాపర్ డైట్ ఏంటంటే ఫైబర్ ఇంటేక్ అనేది కంప్లీట్గా మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎక్కువ ఉండాలి. అలాంటివి మీకు ఏంటంటే ఫ్యాట్ అనేది బాడీలో ఫామ్ చేయదు.
ఓకే. ఈ మధ్య కాలంలో చెప్తున్నారు ఆవు నెయ్యి అనేది ఫ్యాట్ బర్నర్ అని చెప్పేసి, అది నిజమేనా? అంటే అది ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి?
అంటే అది రిఫైండ్ కాదు కాబట్టి ఆవునే ప్యూరిటీ ఉంటుంది కాబట్టి మీరు per meal 5 grams is okay.
Okay.
5 grams cook చేసుకుని, ఇప్పుడు మీరు ఆవు నెయ్యి ఫ్యాట్ బర్నర్ అనుకొని ఆవు నెయ్యి తినేసి వేరే వెజిటేబుల్స్, రైస్ ఇవన్నీ కూడా ఆయిల్లో కుక్ చేసుకొని తీసుకుంటే ఫ్యాట్ బర్నర్ కాదండి, అది ఎక్సెస్ అయిపోద్ది అంత.
Okay.
If you're using the 5 grams of ghee, అదంతా మీరు లంచ్లో అంతా 5 గ్రామ్స్ యూజ్ చేయాలి. వేరే డిఫరెంట్ ఆయిల్స్ కూడా ఏది కూడా యూజ్ చేయొద్దు.
ఓకే. కొంతమంది అంటే డిసిషన్ తీసుకుంటుంటారు, ఇంకా నేను రేపటి నుంచి జిమ్కి వెళ్ళిపోతా తగ్గిపోతా అని చెప్పేసి ఫస్ట్ 1 వీక్ వెళ్తారు, నెక్స్ట్ నుంచి కొంచెం బద్ధకం వేస్తుంది, వెళ్ళరు. సో అట్లాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అంటే ఎలాంటి మోటివేషన్ ఇస్తారు?
అంటే ఎవ్రీ డే మనది మనం మోటివేట్ చేసుకోవాలి. మార్నింగ్ లేచినప్పుడు ఒక 5 minutes of push ఉంటుంది అండి. I can do it, నేను చేస్తాను, నేనే చేయాలి అనేది మనం ప్రిపేర్ కావాల్సి వస్తుంది మార్నింగ్. ఆ 5 minutes of push me day అంతా హెల్తీగా ఉంటుంది. అదొక్కటి మనం ఏంటంటే ఆ 5 minutes sleep అని పడుకున్నాం అనుకోండి, your day gets delay. ఆ 5 minutes of push చేసుకున్నాం అనుకోండి, మార్నింగే అన్ని యాక్టివిటీస్ అయిపోతే బాడీ హెల్తీగా ఉంటుంది.
ఓకే. ఓకే. మీ దగ్గరికి జనరల్గా వస్తుంటారు కదా, సో ఎట్లాంటి ట్రైనింగ్ ఇస్తుంటారు? అంటే ఎలాంటి పర్సన్స్ని చూస్తూ ఉంటారు? అంటే ఒక డైట్ అని చెప్పారనుకోండి, అది వాళ్ళు ఫాలో అవుతారా? ఎలా మీరు డీల్ చేస్తారు అట్లాంటి వాళ్ళతో?
అంటే ఎలా నేను చాలామందిని చూస్తాను ఏంటంటే, అన్న నేను ఒక 2 మంత్స్లోనే I should change. Last మీరు మనం ఎంతో టాపిక్స్ చేసేటప్పుడు ఇప్పుడు నా దగ్గర బెలీలో ఫ్యాట్ ఉంది, తగ్గుతున్న, ఇది తగ్గాలి, 6 ప్యాక్ చేయాలి, వేరేదంతా ప్రాపర్గా ఉన్నది. ఇవన్నీ కాకుండా నేనేమంటానంటే నార్మల్గా పిల్లల్ని కూడా ఇది ఓ హెల్దీ హ్యాబిట్ లేకే ఎలా అయితే మనం ఫుడ్ కంపల్సరీ తీసుకుంటున్నాము డేలో, మన హ్యావింగ్ అ బాత్ కంపల్సరీ, ఎక్సర్సైజ్ కూడా compulsory for your body.
Okay.
ప్రతిరోజు you should workout for any, అంటే జిమ్సే కాకుండా walking, badminton, something sports activity అనేది, activity is important to your body, compulsory చేయాలి.
Okay.
ఇంకో టైప్ చూస్తున్నా ఏంటంటే ఇప్పుడు ఒక వన్ వీక్ వస్తారు, వన్ వీక్ తర్వాత కనిపించరు. బిజీ ఉన్నాను నాన్న 2 or 3 days. ఆ 3 డేస్ తర్వాత సెల్ఫ్ మోటివేట్ కావాలి వస్తుంది. ఎందుకంటే which you're doing it for yourself, మన కోసం మనం చేసుకుంటున్నాం కాబట్టి సెల్ఫ్ మోటివేట్ అయ్యి మళ్ళీ you should start it again.
Okay.
మీరు ఎంత బిజీ ఉన్నా if you do 3 to 4 days a week, weekly 3 to 4 days చేసినా it's well and good.
Okay. మీరు సెలబ్రిటీస్కి కూడా జిమ్ ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు కదా, నార్మల్ పర్సన్స్కి వాళ్ళకి తేడా అంటే ఫుడ్లో ఏదైనా తేడా ఉంటుందా, సేమ్ ఇస్తారా డైట్?
అంటే ఎలా ఉంటుందంటే ఇప్పుడు celebrities if they train for a film కోసం, ఒక ఫిగర్ కోసము, if they need for six pack, eight pack, depends on ఇప్పుడు ఏ బాడీ స్ట్రక్చర్ కావాలో సెలబ్రిటీస్కి దాన్ని బట్టి we give the diet chart and trainings. ఇప్పుడు బేసిక్గా జిమ్కి వచ్చి అన్న ఫిట్నెస్ మెయింటైన్ చేయాలి, I need healthy life style అన్నప్పుడు ఆ డైట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే. ఓకే. మీ దగ్గరికి జిమ్కి వచ్చే వాళ్ళు ఎలాంటి కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు? అంటే మేము చేయలేకపోతున్నాము లైక్ ఇట్లా.
అంటే ఏంటంటే they compare with others. తను అంత లిఫ్ట్ చేస్తున్నాను, నేను ఎంత చేస్తలేను, నేను హెవీగా లిఫ్ట్ చేయాలి, నేను కూడా అంత ఆ బాడీ కావాలి అంటే it depends on genetics అండి.
ఓకే.
బాడీలో డిఫరెంట్ డిఫరెంట్ జెనెటిక్స్ ఉంటాయి.
ఓకే.
జెనెటిక్స్ ఇంకోటి ఏంటంటే they lift. ఇప్పుడు మనము యూట్యూబ్లో ఎక్కడో వీడియో చూస్తారు, ఒక బాడీ బిల్డర్నో ఒక సెలబ్రిటీనో చూసి ఇన్స్పైర్ అయిపోయి మార్నింగ్ వచ్చి లిఫ్ట్ చేస్తే కాదు. It takes 6 to 8 months time.
Okay.
Slow స్లోగా ఎవ్రీ మంత్ మనం స్ట్రెంగ్త్ బిల్డ్ చేసుకుంటా, ప్రాపర్ ఫుడ్ని ట్రాక్ చేసుకుంటే ఇవన్నీ చేస్తే టేక్స్ టైం. అండ్ వన్ మంత్లోనో లేకపోతే 2 మంత్స్లో కావాలంటే you can't do it.
Okay. మీరు జిమ్కి వచ్చే వాళ్ళకి అంటే స్టార్టింగ్ నుంచే అంటే ఎలాంటి ఎక్విప్మెంట్స్ ఉంటాయి? అంటే ఇనిషియల్గా స్టార్ట్ చేయాలనుకో ఉన్న వాళ్ళకి ఎలాంటి ఎక్విప్మెంట్స్ ఉంటాయి?
నేను ఎలా ట్రైన్ చేస్తున్నాను అంటే బేసిక్గా ఫస్ట్ వచ్చేప్పుడు we have everything in our gym.
Okay.
నేనేం చేస్తానంటే ఫస్ట్ బాడీ వెయిట్, అంటే మన బాడీని మనం లిఫ్ట్ చేసుకోవాలి. When we do pushups, chinups అంటాం, చిన్అప్స్, పుల్అప్స్ అంటాం కదా, సిట్అప్స్ అంటాం, సిట్అప్స్ వర్కౌట్, ప్లాంక్స్, ఇవన్నీ మన బాడీ ఫస్ట్ బాడీ వెయిట్స్ని ట్రైన్ చేస్తాను.
Okay. ఓకే. ఓకే.
కంప్లీట్గా ఫుల్ బాడీ ట్రైన్ చేశాక ఒక వన్ వీక్ తర్వాత బాడీ స్టార్టింగ్లో బాడీ పెయిన్స్ ఉంటాయి కంపల్సరీ, ఎందుకంటే you're activating your body after long time కాబట్టి బాడీ పెయిన్స్ ఉంటాయి. బాడీ పెయిన్ వన్ వీక్ తర్వాత ఏం చేస్తానంటే స్లోగా చిన్న చిన్న వెయిట్స్తో స్టార్ట్ చేయించి I see the capacity which they can lift the weights. దాని తర్వాత కొంచెం ఇంటెన్స్ చేస్తాం, వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి, వాళ్ళ ఫుడ్ బట్టి, వాళ్ళ sleep and everything is if it's good then ఆ రోజు నేను ఎక్కువ పుష్ చేస్తాను. లేనప్పుడు నేను ఒక 15-20 మినిట్స్ వార్మప్ చేసి పంపించేస్తాను.
చరణ్ గారు, మీరు ఇండియాలోనే కాకుండా అదర్ కంట్రీస్లో కూడా ఆన్లైన్ క్లాసెస్ ఇస్తూ ఉంటారు కదా. సో వాళ్ళు అంటే ఇండియన్స్ అదర్ కంట్రీస్ కంపేర్ చేసినట్లయితే వాళ్ళకి ఎలాంటి క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి? సేమ్ ఉంటాయా, డిఫరెంట్గా ఉంటాయా?
అంటే ఎలా ఉంటుందంటే ఇప్పుడు I deal with five countries. ఇప్పుడు మార్నింగ్ సెషన్స్ ఇవన్నీ కూడా యూఎస్, కువైట్, బెల్జియం ఇవన్నీ ట్రైన్ చేస్తాను.
ఓకే.
అక్కడ ఏంది అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ is different అండి. ఎందుకంటే అక్కడ ఫ్రోజన్ ఫుడ్స్ ఎక్కువ ఉంటాయి, టైం ఉండదు, బిజీ లైఫ్ స్టైల్ కాబట్టి.
అవును.
వాళ్ళది ఏంటంటే which kind of food easy to, ఎందుకంటే కుక్ చే టైం ఉండదు అక్కడ. ఏది better to take a proper food, అలా ఆ క్వశ్చన్స్ అంతా మేము ఎన్ఆర్ఎస్ చూస్తాం. మనకి ఇక్కడ ఏంటంటే we'll have n number of options కాబట్టి ఈ డైట్స్ క్వశ్చన్స్ అనేవి ఇక్కడ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నేను ఇప్పుడు బెల్జియంలో జిమ్స్ అనేది చాలా లాంగ్ ఉంటుంది. So I train at home, అంటే బాడీ వెయిట్ వర్కౌట్స్, మన బాడీ మన వెయిట్ మన బాడీతోనే నేను వర్కౌట్స్ చేపిస్తాను. కొన్ని వేరే కంట్రీస్లో కమ్యూనిటీ జిమ్స్ ఉంటాయి చిన్న చిన్నవి, అక్కడ లోకల్గా అక్కడ వర్కౌట్ చేపిస్తాను. If they have access of big gym అంటే దగ్గరలో ఏదైనా ఉన్నప్పుడు అక్కడ చేపిస్తాను.
ఓకే. అంటే ఆన్లైన్కి లైవ్కి తేడా ఏముంటుంది?
అంటే నేనేంటంటే ఆన్లైన్ ట్రైనింగ్కి ఇంకోటి live is the same thing and which I have experience of last 18 years కాబట్టి it will be same అండి.
ఓకే.
నేను ఒక 1.5 2 hours for group and four members, three members ఉన్నప్పుడు ట్రైన్ గ్రూప్ చాలా కేర్ఫుల్గా will observe it, will have a screen of long screen అని చూసి నేను గైడ్ చేస్తాను.
ఓకే. ఓకే. ఎవరైనా మిమ్మల్ని ఈ వీడియో చూసి మిమ్మల్ని అప్రోచ్ ఆన్లైన్లో కానీ డైరెక్ట్గా కానీ ఎలా అప్రోచ్ అవ్వాలి?
I have an Insta ID అండి.
Okay.
It's which the name of p.s.charan అని ఉంటుంది. దాంట్లో చెక్ చేసుకోవచ్చు the profile and transformations and everything which I done with last 8 to 8 9 years. అది చూసుకొని you can message me. If not, I'll give you the certain number, my contact number. దాంట్లో కూడా మేము టెక్స్ట్ చేసి వాట్సాప్లో కూడా.
ఓకే సార్, ఈ మధ్యకాలంలో IT employees వచ్చేసి 14 to 15 hours work చేయాల్సి వస్తుంది. అంటే ఒక ప్రాజెక్ట్కి సంబంధించి ఇట్లా అంటే ఎక్కువసేపు కూర్చోవడం అనేది ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఎలాంటి డైట్ తీసుకోవాలంటారు?
అంటే ఈ IT వాళ్ళకి కూడా నేనేం సజెస్ట్ చేస్తున్నానంటే 15 hours of sitting is not good for your body. ఒక 5 minutes, 10 minutes ఏం చేయాలంటే బ్రేక్ తీసుకొని for every hour if you walk for 5 minutes, 15 అవర్స్లో మనకి 75 minutes of walking.
Okay.
అలాంటి చిన్న చిన్న tips. 5 minutes is not big thing. అవర్కి 5 minutes లేచి వాక్ చేసి మళ్ళీ వచ్చి have some water, hydrate your body and కూర్చోండి. ఇంకోటి ఎప్పుడు కూడా నేను IT వాళ్ళకి I recommend ఏంటంటే ఆ sitting positions will be different అండి. దానివల్ల మీకు ఏంటంటే lower back L5 L6 problems వస్తున్నాయి IT వాళ్ళకి చాలా మందికి.
Okay.
Have an n number of clients lower back injuries అవ్వడము ఇవన్నీ కూడా. ఎందుకంటే వాళ్ళది ఏంటంటే కూర్చున్న పొజిషన్ ఎప్పుడన్నా ఈ knee level and glute level should be equal.
Okay.
Chairs ఎలా ఉంటాయంటే కంపెనీస్లో అవన్నీ వాళ్ళకి తెలియదు కాబట్టి telling with us, down ఉంటుంది, మనం కూర్చున్నది గ్లూట్ లెవెల్ బాడీ కూడా కిందకి వెళ్ళిపోతుంది.
ఓకే.
దానివల్ల ఏంటంటే ఈ లోవర్ బ్యాక్ గెట్స్ బెండ్. అంతసేపు ఆ పోస్చర్లో కూర్చొని కూర్చొని మీ L5 L6 press అయిపోయే వరకు లోవర్ బ్యాక్ డ్యామేజెస్ వస్తున్నాయి.
వాక్ చేయకపోవడం, లేసి ఓ 5 to 10 minutes లేనప్పుడు కూడా కంటిన్యూస్ ఆ ప్రెషర్ పడేసి knee problems, lower back problems IT సెక్టర్స్లో complete 60 to 70% ఉంది.
ఓకే.
మీరు ఎప్పుడన్నా సీటింగ్ పొజిషన్, ఇంకోటి every hour 5 to 10 minutes of walk is important.
Okay. ఆల్కహాల్కి సంబంధించి ఏం చెప్తారు? ఈ మధ్యకాలంలో చిన్న ఏజ్ నుంచి కూడా ఆల్కహాల్ తీసుకుంటూ ఉన్నారు కదా, సో అది తీసుకోవడం వల్ల ఫిట్నెస్కి ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
ఆల్కహాల్ ఎప్పటికైనా డేంజర్ బాడీకి, స్లో పాయిజన్.
ఓకే.
పాయిజన్ అనేది ఇమీడియట్గా ఎఫెక్ట్ ఇస్తే, alcohol is an slow poison.
Okay.
ఎందుకంటే మీరు ఆల్కహాల్ తీసుకున్నప్పుడు ప్రాపర్ మీ టైంకి స్లీప్ పడుకోలేరు. ఇంకోటి ఎఫెక్ట్ ఉంటుంది, మార్నింగ్ లేవలేరు ఒకటి. మార్నింగ్ లేవలేకపోతే విటమిన్ డి డెఫిషియన్సీ ఇవన్నీ ఆటోమేటిక్ వస్తుంది.
డెఫిషియన్సీ.
డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది, గ్యాస్ ట్రబుల్స్ ఇవన్నీ కూడా, అంటే n number of problems alcohol తీసుకుంటే. అంటే నేనేంటంటే ఆల్కహాల్ దూరం ఉండడం బెటర్ అని I suggest.
Charan గారు, ఒకప్పుడైతే స్కూల్స్లో పీటీ క్లాసెస్ ఉండేవి.
ఎస్ అండి.
సో వాళ్ళకి కొంచెం ఆడుకోవడానికి ఫెసిలిటీ ఉండేది. మళ్ళీ ఇండివిజువల్ హౌసెస్ ఉండడం వల్ల కూడా వాళ్ళు కొంచెం ఆడుకోగలిగే వాళ్ళు. ఇప్పుడు అన్ని అపార్ట్మెంట్స్ అయిపోయాయి.
ఎస్.
స్కూల్స్ కూడా ఓన్లీ చదువు పైన కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. సో పిల్లలకి ఫిట్నెస్ అంటే మనం ఎలా మెయింటైన్ చేయాలంటారు?
అంటే ఫస్ట్ పేరెంట్స్ అనేది రెస్పాన్సిబిలిటీ అండి, the kids future కాబట్టి. పేరెంట్స్ ఏం చెక్ చేయాలంటే when the joining the schools, play grounds ఉన్నాయా లేవా, what kind of activity they are doing it, ఇవన్నీ చెక్ చేసే పిల్లల్ని వేయాలి. ఎడ్యుకేషన్ ఎక్కడైనా చదువుకోవచ్చు. బేసిక్ ఇప్పుడు మనం చూసినట్టయితే నేను గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి కూడా 98%, 100% వస్తున్నాయి. ప్రైవేట్ పెద్ద పెద్ద స్కూల్స్లో కూడా same thing, they're getting results. End of the day the child should be healthy. సరే, అక్కడ లేనప్పుడు, ఆపర్చునిటీ లేనప్పుడు పేరెంట్స్ ఒక 40 మినిట్స్ డైలీ టైం తీసుకొని కిడ్స్కి యాక్టివిటీలను లేదంటే సమ్ గేమింగ్స్ లేకపోతే వాకింగ్కో తీసుకెళ్ళాలి డైలీ. యాక్టివిటీ లేకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు చూసిన పిల్లలను మనం చూసాం కదా, they are using 6 to 7 hours of mobile. Mobile use చేసి యూజ్ చేసి మీకు ఐసైట్ రావడము, బ్రెయిన్ అనేది స్లో కావడము, ఇంకోటి కార్టిజాల్ లెవెల్ స్లీప్ రాకపోవడము, ఈ డిజార్డర్స్ అన్నీ కూడా ఎఫెక్ట్ అవుతుంది చిల్డ్రన్స్లో చూసాము. నేను చూసే థర్డ్ ఫోర్త్ స్టాండర్డ్ వాళ్ళు కూడా చాలామంది ఇప్పుడు ఐసైట్ వచ్చేసింది, ఎందుకంటే స్క్రీన్స్ చూసి చూసి చూసి. ఇంకోటి ఎక్స్పోజర్, అంటే బయటికి వెళ్ళి ఫంక్షన్స్కి ఎక్కడ వెళ్ళక ఏం లేక, ఎక్కడ వెళ్ళినా పేరెంట్స్ ఏమైపోయేది అంటే మొబైల్ ఇచ్చి కూర్చోబెడుతున్నారు. Busy life style, it's not good thing అండి.
yes.
మీకు ఏమైనా ఉన్నప్పుడు చిన్నవి ఏమన్నా కిడ్స్కి బుక్స్ లేకపోతే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ లేకపోతే ఏమైనా తీసుకెళ్ళి వాళ్ళు ఎంగేజ్ చేయాలి. కానీ టు బి బ్రైటన్ ఈ మొబైల్స్ ఇవన్నీ ఇచ్చుకుంటే ఉంటే, ఇప్పుడు నేను లాస్ట్ 2 ఇయర్స్ నుంచి చూశాను, కొన్ని స్కూల్స్లో పిల్లలు మొబైల్స్లో చూసి they have attempt murder in the schools. వాళ్ళకి ఇప్పుడు 6 to 7 years of ఏజ్లో అవన్నీ ఎలా తెలుస్తుందండి?
ఎస్.
ఈ మొబైల్స్ ఇవన్నీ మొబైల్స్ చూసి చూసి ఈ సీరియల్స్ అని ఇవన్నీ కొన్ని అవన్నీ ఇన్స్టాలో ఇదంతా నెగిటివిటీ ఇవన్నీ చూసి కూడా they are attending it.
కొన్ని గేమ్స్ వల్ల కూడా.
అంటే it completely పేరెంట్స్ది బాధ్యత అండి. చెక్ చేసుకొని జాగ్రత్త ఉండి ఈ యాక్టివిటీస్ అని చూసుకోవాల్సి వస్తుంది.
ఓకే, మనం ఫ్రూట్స్కి సంబంధించి మాట్లాడితే కంపల్సరీ అంటే డేలో ఎన్ని గ్రామ్స్ ఆఫ్ ఫ్రూట్స్ తీసుకోవాలి? అంటే కొంతమంది ఏమో అసలు ఫ్రూట్స్ తీసుకోవద్దు, దానివల్ల షుగర్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయని చెప్తున్నారు. ఫ్రూట్స్ ఎంతవరకు తీసుకోవడం మంచిది?
అంటే ఫ్రూట్స్ అంటే ఎలా ఉంటుందంటే ఇప్పుడు నార్మల్గా మార్నింగ్ లేవగానే ఫ్రూట్స్ తింటారండి. కొంచెం ఏమవుతుందంటే అప్పుడు మార్నింగ్ గ్లూకోజ్ పెరుగుతుంది, న్యాచురల్ షుగర్స్ ఉంటాయి బాడీలో ఫ్రూట్స్లో, అది ఇంక్రీజ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది had fruit juice juices తీసుకున్నాను నేను హెల్దీగా అంటారు, కానీ ఎప్పుడన్నా ఫ్రూట్ జ్యూసెస్ తీసుకుందండి, ఎందుకంటే they mix and water, ice and sugar, excess sugar. న్యాచురల్గా తీసుకున్నా కూడా you loss of fiber from it, fiber loss చేస్తారు.
Fibre, yes.
అందుకే I recommend to take fruit directly. Can eat the fruit directly, juices తీసుకోవద్దు. మార్నింగ్ ఏం చేయాలంటే ఆఫ్టర్ హ్యావింగ్ ఎ వాటర్ ఏదైనా కొంచెం డ్రై ఫ్రూట్స్ లాంటిదో, లేదు అన్నప్పుడు స్ప్రౌట్స్ లాంటిదో, స్ప్రౌట్స్లో షుగర్స్ మనకి షుగర్స్ ఉండి ఇవి తీసుకున్నాక you can have it ఒక 1 hour half an hour gap ఇచ్చాక you can go with fruits, not the juices.
Okay
Fruits తీసుకుంటే will have a more results అండి.
okay
మీరు డైలీ 2-3 ఫ్రూట్స్ వేసుకోవచ్చు. అంటే ఆఫ్టర్ ఇప్పుడు ఏంటంటే బ్రేక్ఫాస్ట్కి లంచ్ మిడిల్లో బ్రంచ్ అంటాం కదా ఆ టైం, లేదు స్నాక్ టైంలో ఇలా ఒక two times in the morning 11 o'clock ఒకటి, ఈవినింగ్ 4 o'clock కానీ I can have 2 apples లేకపోతే మోసంబి, ఎనీథింగ్. కానీ ఫ్రూట్స్ తీసుకోవాలండి. Seasonal fruits is good.
okay, dry ఫ్రూట్స్కి సంబంధించి ఏ టైంలో తీసుకుంటే బెస్ట్ అంటారు?
మార్నింగ్ తీసుకుంటే ఏమవుతుందంటే అంటే డ్రై ఫ్రూట్స్లో we have an n number of multiple sources ఉంటుంది. ఇంకోటి అంటే విటమిన్స్ ఇవన్నీ కూడా హై ఉంటుంది కాబట్టి మార్నింగ్ తీసుకుంటే it will be good.
Okay, Multi vitamin tablets గురించి మనం మాట్లాడుకుంటే అంటే డాక్టర్ సజెషన్తోనే తీసుకోవాలంటారా? కొంతమంది నార్మల్గా వేసేసుకుంటుంటారు, అది ఎంతవరకు సేఫ్?
అంటే ఇప్పుడు if required for body ఎలా ఉంటుందంటే ఇప్పుడు if you're eating healthy and everything అవసరం లేదు. లేనప్పుడు మనం ప్రాపర్గా మీల్స్ తీసుకోవడం అంటే గ్రీన్ వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా, డ్రై ఫ్రూట్స్, కాల్షియం ఇవన్నీ కూడా తీసుకుంటలేము. అంటే calcium you'll get in milk, curd ఇవన్నీ తీసుకున్నప్పుడు డాక్టర్ని అడిగి తీసుకుంటే it good. లేదు అన్నప్పుడు కూడా మీ ఫుడ్ డైట్ ఉందనుకోండి, గుడ్ మల్టీవిటమిన్ మంచి కంపెనీ తీసుకుంటే it's better thing అండి. ఓన్లీ మల్టీవైటమిన్ కాదు, ఫిష్ ఆయిల్ తీసుకుంటే మనకి ఒమేగా 3, ఒమేగా 6, ఒమేగా 9 వస్తుంది. ప్లాంట్ బేస్లో ఫ్లాక్స్ సీడ్స్లో తీసుకుంటే మనకి ఒమేగా 3 అండ్ ఒమేగా 6 వస్తుంది. కాల్షియం అంటే కర్డ్, మిల్క్లో కాల్షియం వస్తుందండి. ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి. మీకు omega 3, omega 6 is for your good skin, హెయిర్కి అన్నిటికీ ఇది. Calcium for your bone, protein sources ఇవన్నీ కూడా మజిల్కి ఇవన్నిటికీ ఇది ఈక్వల్గా ఉంది. ఇవన్నీ చూసుకొని తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే, చరణ్ గారు మా స్టూడియోకి వచ్చేసి ఫిట్నెస్కి సంబంధించి చాలా విషయాలు మాతో షేర్ చేసుకున్నారు. Thank you so much అండి.
And thank you for inviting me అండి.
మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Please share and subscribe Chitram Media for Health Line.